డాక్టర్ సందీప్ ఘోష్కి శుభోదయం. ఎలా ఉన్నారు? ఓ, మర్చిపోయాను, ఇప్పుడు మీరు డాక్టర్ కాదు కదా. మీ రిజిస్ట్రేషన్ని భారత వైద్య అధికారులు రద్దు చేసినట్టున్నారు. నాకున్న సమాచారం మేరకు ఛానల్స్ వార్తలు వగైరాను బట్టి. ఏదేమైనా నేను మీతో స్నేహం చేయాలనుకుంటున్నాను. మీకు కూడా అందుకు అభ్యంతరం లేకపోతే, మీరు కూడా నాతో స్నేహం చేయాలనుకుంటే మీ మొబైల్ నెంబర్ని ఈ వీడియో కామెంట్స్ బాక్స్లో పోస్ట్ చేయండి. నా మొబైల్ నెంబర్ కావాలంటే ఇదే వీడియోలో డిస్క్రిప్షన్ పోర్షన్లో ఉంది. మన స్నేహం మీరు అంగీకరించి ముందుకెళ్తే కలిసి కాఫీ తాగుదాం. కాఫీ 2 కప్పుల్లో, మీకు అభ్యంతరం లేకపోతే ఒకే కప్పులో. అభయ కలకాలం వర్ధిల్లును గాక.